ఏమో నాన్న వాడిని అడుగు నాన్న, శివశంకర్ లైన్లో ఉండు నాన్న. అందరికీ ఫోటో వచ్చింది, కార్డు వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
నాన్న ఏడు తిరగాల, కళ్ళు పడిపోతున్నాను నాన్న. నాన్న జై శ్రీరామ్.
నెంబర్ చెప్తాను. అదే అదే అదే
ఆ రెండు పంపించు మామ.
నాన్న ఇస్తా ఇస్తా నాన్న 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 అందరికి అన్నీ వచ్చిందా?
ఉన్నాయి, అవి కూడా పంపించు నాకు. నా ఫోటో.
కార్డు వచ్చింది నీకు వచ్చిందా? నా నేను ఎటు చూడాలి చెప్పండి అంతే. ఏం పేరు నీ పేరు? కెమెరామెన్ సీతారామతో Radha Manohar Das. అజ్జం నొక్కవే బాబు, స్టేషన్కి వెళ్ళాలి, ఆడ ఏ ప్లాట్ఫామ్
అక్కడి నుంచి ఉంది ఒక్క నిమిషం.
చిచ్చి పొద్దుచ్చారు కాదు
అయిపోయింది.
సార్. సార్ మీ కార్డు వచ్చిందా? రైట్.
అన్న ఒక్క నిమిషం.
అయిందా?
గురుదేవేనా?
కాదు మందర అన్ని పెట్టి
కంగారు పడమాక ఉన్నాయా అందరు మనం వచ్చాంగా బావా.
తిరుపతి అన్నా
తీనా?
ఉండండి నేను చెప్తాను. అదేదో వన్ సెవెన్ నాన్న ఫోటో వచ్చిందా?
వచ్చింది. నీకో త్రీ సి ఫోర్లో తీస్తాను, ఆగు బాబా.
నేను ఒకసారి చూస్తాను.
అమ్మా ఓకేనా?
గురుదేవ్ గారు వేర్ is my train?
చే ఆగా చిల్లరుందా?
దామోదర్ చెప్పింది కరెక్టే. విజయవాడ ప్రజా
రావాలి.
నాన్న అయిందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న అందరు నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే హర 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 హర. శ్రీ కనకదుర్గామాయికి, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామికి, శ్రీ కృష్ణ గోదావరి మాయకి, శ్రీ రాధా శ్యామ్ సుందర్ భగవాన్ కి గోవిందా. నాన్న జై శ్రీరామ్. అంతే అంటే వీళ్ళు చేస్తారు
అయ్యో
మెసేజ్లో పెట్టాను ఏమంటే మొన్న వచ్చిన పిల్లల్ని కూడా తీసుకురండి.
సేపా నాన్న? అరే కార్డు వచ్చిందా? కార్డు వచ్చిందా? నాన్న కార్డు ఏం పేరు నాన్న?
అన్న చూడన్నా, నిన్న మళ్ళీ కావాలి.
వెంకట. నా నెంబర్ అందులో ఉంది, మళ్ళీ కొడతాను. నాన్న అందరికి వచ్చింది కార్డు. మీరు కూడా
ఉంది మైక్ ఉందంట్లే, ఉందా?
టైం చాలా ఉందిగా, పదింటికంటే.
మొన్న రాలేదు రెండో తారీఖు మన ఏహెచ్ఎస్ మొన్న రాజమండ్రిలో అద్భుతంగా జరిగింది, పోయింది.
పదింటికంట.
సూర్యబాబు ఒక్కడే బాధ్యత తీసుకున్నాడు, పర్ఫెక్ట్గా చేశాడు. మళ్ళీ రేపు పంతొమ్మిది బీభత్సంగా మార్కాపురంలో, ఇరవై తొమ్మిది నంద్యాలలో. అది వచ్చాడు, మీకు గుర్తుందేమో, మన ఆవిర్భావ దినోత్సవం నంద్యాల నుంచి శివరామని. గురుజీ ఎంతమంది ఉండాలి జనం ర్యాలీకి అన్నాడు. ఒక వంద నూట యాభై అన్నాడు. ఐదు వందలు అయితే పర్లేదు అన్నాడు. పుణ్యాత్ముడు ఆయన, మాకు కావాల్సిందే మీలాంటి
అయ్యారే
తెలుసులే, మాకు తెలదేంటి.
మార్గపురం అన్నారు కానీ వచ్చేస్తా. వస్తా.
కొంచెం లేట్ ఉంది కానీ ఇంక స్టేషన్కి వెళ్ళడమే బెటర్ కదా, మళ్ళీ ఇంటికి ఎందుకు?
నారాయణ గారు కొద్దిగా
ఏం సార్ ముందు కారు ఎక్కుతాను, ఆ స్టే రైలు కన్ఫర్మ్ అయ్యాక అప్పుడు అది చూద్దాం సార్.
ఫోన్ ఫోన్
హరే నాన్న నాన్న సార్, హరే కృష్ణ, జై శ్రీరామ్.
అరే
నాన్న అయిందా? గొడవ అయిందా? తెల్ల దా రెడ్డి
వెనకాల పక్కన కట్టే ఆపి.
రెడ్డి.
ఫోటో దిగా.